హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మీరు తమ్నైల్లో చూసేసి ఉంటారు. ఇవన్నీ వచ్చేసి మనకి మ్యాంగో సిల్క్ శారీస్ అండి. ఇవి చాలా బాగున్నాయి అసలు. క్లాత్ వైజ్ అయితే ఎంత బాగున్నాయో అసలు, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. చాలా సాఫ్ట్ క్లాత్ కూడా ఉంది. నేను మొత్తం చూపిస్తాను కలర్స్. వీటిల్లోనే కొంచెం ప్రైజెస్ కూడా వేరీ అవుతాయి. క్లాత్ వైజ్గా కొంచెం కొంచెం ప్రైజెస్ తేడాతో కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసేసేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియో మొత్తం చూడండి. మీకు బాగుంది, నచ్చింది అనిపిస్తే లైక్ ఇవ్వండి, ఛానల్ని ఫాలో అవ్వండి, చూస్తూ ఉండండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ శారీస్ అన్ని చూపించేస్తాను. మనకి పండగలు రాబోతున్నాయి కదా, ఇంకా కొత్త కొత్త కలెక్షన్ అయితే చాలా వస్తూ ఉంటుంది. మన దగ్గర చాలా మంది తీసుకుంటున్నారు, మరి మీరు కూడా తీసుకుంటారని ఆశిస్తూ ఇవన్నీ చూపించేస్తున్నాను. చూసేసేయండి ఒక్కసారి. చాలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇలాగా పైన వచ్చి కొంచెం మీడియం సైజ్ బార్డర్, కింద వచ్చేసి మనకి ఇలా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఈ మోడల్ క్లాత్ వైజ్ అయితే మీరు చూసారంటే ఎంత బాగుందో అంత బాగుంది, కంఫర్టబుల్గా ఉంది. ఇలా మంచి లైన్స్ డిజైన్ వచ్చేసింది. అండ్ దీనికి మెయిన్గా ఏంటంటే మనకి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్, ఫుల్ కాంట్రాస్ట్ ఇట్లాగా మనకి ఆవుల్ డిజైన్ లాగా వచ్చేసింది. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి దానికి మనకి అదే కలర్ బ్లౌజ్, ఇలా లైన్స్ వచ్చి బ్లౌజ్ మనకి పళ్ళు పార్ట్ అయితే ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే వచ్చింది. ఇదైతే ఎంత బాగుందో అంత బాగుంది. నాకైతే ఈ మోడల్ చాలా నచ్చింది. యాక్చువల్గా ఆఫ్లైన్లో వీటిలో ఇంకా కొన్ని కలర్స్ కూడా మనకి సేల్ అయిపోయినాయి. ఆఫ్లైన్లో అయితే కొన్ని అయిపోయినాయి. బట్ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో, ఆఫ్లైన్లో మనకు తెలిసిన వాళ్ళు వచ్చి తీసుకుంటూ ఉంటారు కాబట్టి కొన్ని కలర్స్ అయితే వెళ్తూ ఉన్నాయి. బట్ అయితే ఇంకా ఇవి కూడా మంచి సూపర్ కలర్సే. అండ్ ఇంకా చాలా ఉంది కదా కలెక్షన్, అన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 1400 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఇది మంచి light sea blue colour, same అదే కాంబినేషన్లో మనకి వైలెట్ వచ్చేసింది చూసారా. ఇది అయితే కలర్ చాలా బాగుంది కదా. దీనికి మనకి కాంట్రాస్ట్గా ఎలా వస్తుందంటే వైలెట్కి డార్క్ వైలెట్ కలర్ వచ్చేసింది. డార్క్ వైలెట్ కాంబినేషన్, డిఫరెంట్ డిఫరెంట్గా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఉండే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి పెట్టేసేయండి. ఇది ఒక మోడల్ అనమాట. ఈ మోడల్ వచ్చేసి మనకి 1400 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. వీటిల్లో ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. నేను ప్రైస్ వారీగా చూపిస్తాను చెప్పాను కదా.
ఇది వచ్చేసి మనకి మ్యాంగో సిల్క్లోనే ఇది ఒక క్లాత్ వస్తుందండి. ఇది కొంచెం వేరే క్లాత్, చాలా లైట్ డిఫరెన్స్ వస్తాయి, పెద్ద డిఫరెన్స్ ఉండదు క్లాత్ల్లో. ఇట్లాగా మంచి జరీ బార్డర్ వచ్చేస్తుంది. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ బార్డరే మనకి. మీరైతే చూసుకోవచ్చు, ఇలాగా వీవింగ్ బార్డరే వస్తుంది, ప్రింట్ అయితే కాదు. రెండు పక్కల జరీ బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్, కింద మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, సేమ్ మన బాడీ కలర్ ఏది ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా లైన్స్ డిజైన్ వచ్చేస్తుంది. వీటిలో మనకి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను నేను అన్నీ కూడా. ఇవి వచ్చేసి మనకి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఈ మోడల్లో మనకి 3 కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 1300 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఈ దాంట్లోనే మనకి ఇది ఇంకో కలర్ అనమాట. మంచి గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ వచ్చేసింది కాంబినేషన్, చాలా బాగుంది. ఈ మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది, లైట్ ఇలా చమ్కీ వర్క్ లాగా వస్తుంది, చాలా బాగుంది. అండ్ దీంట్లోనే మనకి ఇంకోటి మంచి గ్రే కలర్, మంచి గ్రే కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇలాగా మంచి different different bright colour combinations అయితే ఉన్నాయి వీటిల్లో మనకి. ఈ 3 శారీస్ వచ్చేసి మనకి మ్యాంగో సిల్క్లో 1300 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. నెక్స్ట్ ఇంకొక టైప్ అన్నమాట. దీంట్లో ఇంకొంచెం డిఫరెన్స్ వస్తుంది. క్లాత్లే మీరు చూసారంటే చిన్న చిన్న డిఫరెన్స్, చాలా లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది కూడా రెండు పక్కల మనకి బార్డర్ అయితే వచ్చేస్తుంది, చూస్తున్నారు కదా. ఇదిగోండి, ఇది కొంచెం మనకి బాగా బ్రైట్గా ఇట్లా కనపడుతుంది, ఇది వచ్చి కొంచెం లైట్గా ఉంటుంది. అంటే కొంతమంది వచ్చేసి మైల్డ్ కాంబినేషన్ నచ్చుతారు కదా, వీటిలో వచ్చేసి మనకు కూడా బ్రైట్ కలర్స్ అయితే వచ్చేసాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసినాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అయితే చూసారా ఎంత డిఫరెంట్గా వచ్చిందో. ఇలా ఈ గ్రీన్కి మంచి టమాటా రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మనకి. అండ్ పళ్ళు పార్ట్ అయితే ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా బ్రైట్గా ఉన్నాయి కదా కలర్స్ అయితే, కలర్స్ మోడల్ కూడా చాలా బ్రైట్గా ఉన్నాయండి. ఈ మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. ఎవరైనా ఆఫీసులకి వేసుకొని వెళ్ళాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మామూలుగా మన పండగలకి కూడా మంచి బ్రైట్ కలర్స్ కదా, చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి దాంట్లోనే మోడల్స్ అండి. వీటిలో అయితే కొన్ని ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన ఈ గ్రీన్ శారీ నుంచి ఇవన్నీ కూడా మనకి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఈ రెండు శారీస్ వచ్చేసి మనకి 1400 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఈ 3 శారీస్ వచ్చేసి మనకి 1300 ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అన్నీ కూడా మనకి 1200 ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా చాలా డిఫరెంట్గా ఈ గ్రీన్కి రాణి కలర్ చూసారా ఎంత బాగుందో. మనకి ఈ బార్డర్ కలర్ అయితే ఏది ఉంటుందో అదే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది. ఇవన్నీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్.
ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ అండ్ రాణి పింక్ కలర్. ఇది వచ్చేసి మనకి గ్రేయిష్ బ్లూ కలర్కి పింక్ కలర్. ఇంచుమించుగా మనకి అన్ని పింక్ కలర్ బార్డర్స్ షేడ్సే వచ్చాయి. కొంచెం అవైతే బ్రైట్గా ఉంటాయి కదా, పండగలకి పింక్ కలర్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మంచి ఆనియన్ కలర్, ఆనియన్ ఎర్రగడ్డ పొట్టు కలర్కి బ్లూ కలర్ అయితే వచ్చేసింది కాంబినేషన్. వీటన్నిటికీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ మనం బార్డర్ కలర్ ఏదైతే ఉందో ఆ కలరే వస్తుంది. And last but not the least, ఇది మంచి గ్రీన్కి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి లైట్ వైలెట్ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. పైన మనకి చిన్న బార్డర్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఇవన్నమాట మ్యాంగో సిల్క్ శారీస్లో. మరి మీకు నచ్చాయా, ఎలా అనిపించాయి తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదన్నమాట. వీటిలో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.